నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Anantha Lakshmi అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఆషాఢ మాసం వచ్చిందంటే మునగాకు తినాలి మంచిది అంటారు కదా, ఎందుకమ్మా మునగాకు వెనకాల ఉన్న ఏంటంటారు దాన్ని?
నమస్తే తల్లి. అంటే అమ్మా, నీకు ఆరోగ్యానికి మంచిది తిను అంటే బద్దకిస్తాం మనం. నన్ను ఉపదకి వాళ్ళు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేకపోతే అసలు లేకపోయినా పర్వాలేదు అనుకుంటాం. కానీ అదేదో ఇలాంటి సంప్రదాయంతోనూ దేవుడితోనూ ముడిపెడితే భయపడి చేస్తాం. మునగాకు చాలా మంచిదమ్మా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మధ్యకాలంలో దాని మీద చాలా పరిశోధనలు కూడా వస్తున్నాయి.
ఎప్పుడు తిన్నా మంచిదే,
ఎప్పుడు తిన్నా మంచిదే. పైగా దాని నుంచి ఒక రకమైన చేదు వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు మునగాకు తెచ్చి చక్కగా ఇలా పెట్టండి ఇంట్లో, వాసన వస్తుంది, బా చేదు వాసన వస్తుంది. అందువల్ల తినడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పైగా ఇంకోటి ఏమిటుందంటే మనుషులకి ఏదైనా అందుబాటులో ఉంటే విలువ తెలియదు. అది పనికిరాందైతే బాగా ఖరీదైంది కొనుక్కుని తింటే మంచిదనుకుంటాం తప్ప విలువ ఉన్నది అనుకుంటే చౌకగా దొరికినా అందుబాటులో ఉన్నా దాని మీద అసలు మనకి విలువ తెలియదు గనక తప్పనిసరిగా తినాలని చెప్తారు. అందులో ఇప్పుడు తినాలని ఎందుకు చెప్తారంటే దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువ ఉన్నాయమ్మా. శరీరానికి కావాల్సినటువంటి కాల్షియం, ఎముకలు మన బలంగా ఉండాలంటే కావలసినటువంటి కాల్షియము, తర్వాత విటమిన్ సి, తర్వాత ఐరన్, ఇలాంటివన్నీ ఒక పీచు పదార్థం, ఇవన్నీ చాలా అత్యధికంగా ఉన్నటువంటిది. దాంతోపాటు ఒక ఘాటైన వాసన ఉంటుంది దానికి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు వర్షాకాలం అనగానే మన నీళ్లల్లో తిరుగుతూ ఉంటాం కనుక కాళ్ళకి ఆ నీళ్లల్లోకి మన కాళ్ళ ద్వారా మన శరీరంలో ఉన్న కాల్షియం వెళ్ళిపోతూ ఉంటుంది, కరిగి వెళ్ళిపోతుందట. అందుకని మనకి ఎక్కువ అవసరం ఉంటుంది. ఇప్పుడు ఆడవాళ్లే కాదు, పల్లెల్లో పొలం పనులు చేసుకునేటటువంటి వాళ్ళు చెప్పులు వేసుకోవడం చాలా తక్కువమ్మ. అది ఒక రకంగా ఆరోగ్యం కూడా అది.
అవును.
అలా చెప్పులు లేకుండా తిరుగుతూ ఉంటే, బురదలో తిరుగుతూ ఉండగా తడిలో ఉండి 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 శరీరంలో ఎముకలకి బలం కలిగించేటటువంటి కాల్షియం లాంటివన్నీ కరిగిపోతూ ఉంటాయి. కనుక అది మళ్ళీ మనకి పోయిన దాన్ని తిరిగి మనం పూడ్చుకోవాలి అంటే తప్పనిసరిగా కాల్షియం అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. ట్యాబ్లెట్లు వేసుకోవడం, మందులు వేసుకోవడం కన్నా కాల్షియం అధికంగా ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. పైగా మనకు అందుబాటులో ఉందేమో అదంటే చులకన. పైగా ఏం జరుగుతుందంటే ఇప్పుడు తినడానికి అనుకూలమైన కాలం కూడా. కారణం ఏమిటంటే ఎక్కడైతే సారీ, కారణం ఏమిటంటే మునగాకు మీద గొంగళి పురుగులు ఎక్కువ ఉంటాయమ్మా, ఎక్కువ ఉంటాయి.
ఆహా!
ములగ చెట్టు ఉంది అంటే గొంగళి పురుగులతో బాధపడాలి.
వేరే సీజన్‌లోనమ్మా?
ఏ సీజన్లో అయినా తరచుగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కాస్త తక్కువ, ఎందుకంటే వానలు పడి ఆ సీతాకోక చిలుకలు వచ్చి దాని మీద గుడ్లు పెడుతూ ఉంటే వానకి కొట్టుకుపోతూ ఉంటాయి కనుక పురుగులు పెద్దగా ఉండవు.
హ్మ్. పోతూ ఉంటాయి. అచ్చా! ఆ!
ఇంకా దసరాలు అయ్యాయంటే చూడండి, వానలు తగ్గుముఖం పడతాయి, ములగ చెట్టు నిండా గొంగళి పురుగులే ఉంటాయి.
హ్మ్.
ములగ చెట్టు ఉందంటే మనం ఆ ప్రాంతానికి వెళితే ఎక్కడ మీద గొంగళి పురుగు పడుతుందో అని భయపడుతూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందుకని ఇంకా గొంగళి పురుగులు ఏవీ లేకుండా తినడానికి అనుకూలంగా ఉంటుంది, లేతగా ఉంటుంది, లేత మంచి ఆకు.
హ్మ్.
అందువల్ల ఇది మంచిది. ఇప్పుడు కనుక మనం ఆకులు తీసేసుకున్నట్టయితే చిగుళ్ళు బాగా వచ్చి తర్వాత కాయలు కూడా బాగా కాస్తాయి.
అవును.
ఇప్పుడు ముదురాకు తీసేస్తే చిగుళ్ళు బాగా వస్తాయి, చిగుళ్ళు బాగా వస్తే చిగుళ్ళతో పాటు పూలు వస్తాయి, పూలు వస్తే కాయలు వస్తాయి, ఉపయోగం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందువల్ల చెట్టు దృష్ట్యా మంచిది, మనిషి దృష్ట్యా మంచిది, ఆరోగ్య దృష్ట్యా మంచిది, తగినటువంటి కాలం, ఇన్ని రకాల దృష్టి.
హ్మ్. హ్మ్. ఎలా తిన్నా ఓకేనమ్మా? అంటే జనరల్‌గా పప్పులల్లో అలా చేసుకుంటారు కదా! అలా తిన్నా ఓకేనా? లేదా డైరెక్ట్‌గానే తినాలంటారా?
ఎలా డైరెక్ట్గా తినరమ్మా, డైరెక్ట్గా ఏదీ తినకూడదు.
ఆ! ఆ!
అందులోనూ ఆకుకూర ఎప్పుడూ కూడా ఎలా ఉండాలంటే ఉడకబెట్టుకుని తినాలి. పచ్చి తినడం అంత పెద్ద మంచిదేం కాదు. ఒక తమలపాకు తప్ప మిగిలిన ఏ ఆకు పచ్చి తినరు.
హ్మ్.
తప్పనిసరిగా ఉడకబెట్టాలి. ఎందుకంటే గ్రీన్గా ఉండేటటువంటి ఆకుల నీటిలో సెల్యులోజ్ ఉంటుంది.
ఆ!
సెల్యులోజ్ పట్టాన అరగదు.
హ్మ్.
అది అరగడానికి కావాల్సింది ఏమిటయ్యా అంటే అది అరిగి మళ్ళీ అది కాల్షియంగాను ఇనుమ మొదలైనటువంటివిగా విడిపోయి మన శరీరంలోకి వెళ్ళాలి అంటే సల్ఫర్ కావాలి.
హ్మ్.
సల్ఫర్ ఉండే పదార్థాలు రెండు ఉన్నాయి మనం తినే ఆహారంలో. ఒకటి ఇంగువ ఉంది, ఒకటి వెల్లుల్లిపాయ ఉంది.
హ్మ్.
వెల్లుల్లిపాయ తినేటటువంటి వాళ్ళు ఆకుకూరల్లో తప్పనిసరిగా వెల్లుల్లి వేసుకోవాల్సిందే.
హ్మ్.
లేకపోతే ఆ సెల్యులోజ్ బ్రేక్ అయ్యి అరగదు, కడుపులో నొప్పి ఉండడమే తప్ప తిన్నట్టుగా వెళ్ళిపోతుంది. కొంచెం సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి కడుపు నొప్పి కూడా వస్తుంది. ఆకుకూరలు తింటే విరేచనాలు అవుతాయండి అనే మాట అంటారు, అందుకు కారణం.
అవును. అవును.
వెల్లుల్లిపాయ తినని వాళ్ళు ఉన్నారు చాలామంది, తినరు కదా చాలామంది.
హ్మ్. అవును.
అట్లాంటి వాళ్ళు ఇంగువ వేసుకోవాలి.
హ్మ్.
ఇటు ఇంగువ కానీ అటు వెల్లుల్లి కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి పడ్డప్పుడు అందులో అవి విడుదల చేసేటటువంటి సల్ఫర్ వల్ల సెల్యులోజు అరగడానికి వీలవుతుంది.
హ్మ్.
అది తిని అది అరగాలంటే మామూలుగానే ఇలాంటివి వేసుకునేటప్పుడు దానివల్ల బాగా ప్రయోజనం కావాలంటే పచ్చి తింటే ఎట్లాగమ్మా?
అవును. హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు చూపిస్తారు కదమ్మా! మిక్సీ పట్టి జ్యూస్‌లు అవి. సో, నేను ఆ వేలో అడిగా. ఆ!
అలాగా అది కూడా తాగుతారా అట్లాంటి జ్యూసు?
చూసా అమ్మా నేను అది కూడా.
మంచిదేనమ్మా, ఉపయోగం ఉన్నా లేకపోయినా కడుపు నిండుతుంది. నాకు తెలియదు, ఉందేమో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన సిద్ధాంతం ప్రకారం మనం చక్కగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు మళ్ళీ తర్వాత మాఘమాసంగా ఫాల్గుణ మాసంలో అనుకుంటా తప్పనిసరిగా మొదట్లోనూ చివరా కూడా తినాలి.
<chuckles> ఆ! హ్మ్. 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 హ్మ్.
మునగ అని చెప్తారు.
ఆహా! పాల్గొన మాసంలో కూడా. ఆ!
ఫాల్గుణం మాఘం, ఫాల్గుణం అనే గుర్తు తప్పనిసరిగా తినాలంటారు.
ఆ! తినాలి. హ్మ్.
అట్లా ఇప్పుడు కూడా నెల మొదట్లోనూ మధ్య చివర్లోనూ కూడా తప్పకుండా తినాలంటారు.
తిన్ యెస్.
అంటే కనీసం 2 సార్లు నెలలో తిన్నట్టయితే మన శరీరానికి కావలసిన ఆహారం ఉంటుంది.
తింటే. హ్మ్. యెస్.
నిత్యం తింటే ఏమవుతుందమ్మా తెలీదారా అది దానివల్ల ఏం ఉపయోగం ఉంటుందో.
<chuckles>
మరి మిక్సీ పట్టి జ్యూస్ చేసుకు తాగితే అది ఎంత ఉపయోగపడుతుందో, మరి దాంట్లో కూడా ఏం వేస్తారు, అది ఎలా అరుగుతుందో తెలియదమ్మా.
<chuckles> తెల్ తెలీదు.
అది వాళ్ళకే తెలుసు.
అవును. అవును.
నాకు తెలిసిన వరకు నేను చెప్పాను, తెలియని దాని జోలికి నేను వెళ్ళలేను.
యెస్. <chuckles>
కానీ చక్కగా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చమ్మా.
ఆ!
పప్పు చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పొడి కూరగా చేయొచ్చు.
అవును.
అంటే పొడి కూర అంటే కందిపప్పు
హ్మ్. మునగ.
గట్టిగా ఉండేట్టు ఉడకబెట్టి, మరీ మెత్తగా కాకుండా ఇది ఉడకబెట్టి ఈ రెండు కలిసి చక్కగా తిరగమూతలు వేసుకుంటే పొడి పొడి పొడిలాడుతూ ఉంటుంది కూర, చాలా పాటోళ్ళిలాగా వస్తుంది.
ఆ! ఆ! ఉంటుంది. అవును. అవును. ఆ!
లేదా శనగపిండితో కలిపి పాటోళ్ళిలాగా చేయొచ్చు, శనగపప్పుతో కలిపి.
ఆ! ఆ!
లేదంటే మంచి
పొడి కూడా చేసుకోవచ్చు.
పొడి చేసుకోవచ్చు, చాలా చక్కగా ఉంటుంది.
ఆ! అవును.
దాంట్లో కూడా ఇంగువన్న వెల్లుల్లి ఏది చేసినా వేసుకోవాలి.
ఏసుకుంటే. ఆ!
ఇది కాకపోతే పచ్చడి కూడా చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు.
ఆ! చేసుకోవచ్చు.
ఇంకా ఈ మధ్యకాలంలో తెలివిగా ఏం చేస్తున్నారంటే పిల్లలు తింటం లేదని గారెలు వేస్తూ అదే గారెల్లో అవి వేస్తున్నారు.
అవును. పరోటాలు. అవునవును. వేస్తున్నారు.
ఎట్లాగొట్లా లోపలికి వెళ్ళడం ప్రధానం.
అవును.
కానీ మీరు గారెలు వేసేటప్పుడు అందులో అది ఎంత అరుగుతుందో ఆలోచించుకోండి.
చూసుకోవాలి.
ఎందుకంటే ఇంగువ ఉండదు, వెల్లుల్లి ఉండదు.
వెల్లుల్లి ఉండదు. హ్మ్.
అంచేత అది పూర్తిగా ఉపయోగపడుతుందని నేను అనుకోను.
హ్మ్.
కొంత ఉపయోగపడుతుంది, ఉండకపోవచ్చు. కానీ ఇలా చక్కగా పద్ధతి ప్రకారం కనుక చేసుకుంటే బాగానే ఉంటుంది.
చేసుకుంటే యెస్. రైట్ అమ్మా.
తినడం చాలా ప్రధానం.
యెస్. రైట్ అమ్మా. Thank you.
నమస్తే.